ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనందరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య జుట్టు రాలిపోవటం. జుట్టు రాలిపోవటం అనేది చాలా అంటే చాలా పెద్ద సమస్యగా ఈ రోజుల్లో మారిపోతుంది. మగ, ఆడ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దీంతో ఈ సమస్యతో బాధపడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏదైనా ఉంది అంటే అది హార్మోన్ల అసమతుల్యత. హార్మోన్ల అసమతుల్యత వల్ల మనకి హెయిర్ లాస్ అనేది ఒక్కటే కాదు, మనం బాగా బరువు పెరిగిపోవటము, అలాగే మనం చర్మ చర్మం నల్లగా అయిపోవటము, అలాగే మనం దేని మీద దృష్టి కేంద్రీకరించలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. సాధారణంగా కూడా మనం ఆహ్, జుట్టు గు- విషయంలోకి వచ్చినట్టయితే రోజుకి ముప్పై నలభై వెంట్రుకలు ఎవరికైనా ఊడతాయి. కానీ అంతకన్నా ఎక్కువ జుట్టు ఊడితేనే అది చాలా పెద్ద సమస్యగా మనం పరిగణనలోకి తీసుకోవాలన్నమాట. అలాగే ఊడిపోయిన చోట మళ్ళీ తిరిగి జుట్టు రాకపోవటం కూడా దీనికి ప్రధానమైన కారణం. అంటే బట్టతల రావటానికి, జుట్టు మందం తగ్గిపోవటానికి. మనం పోషకాహారం కనుక చూసుకున్నట్టయితే ఒక్కొక్కసారి పోషకాహార లోపం ఉన్నప్పటికీ ఈ రోజుల్లో వాటిని జయించి మనం మంచి పోషకాహారం తీసుకున్నప్పటికీ కూడా దాని ఫలితం పెద్దగా లేకపోతుంది కదా! అందుకని మనం ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటి అంటే రోజ్మేరీ ఆయిల్. రోజ్మేరీ ఆయిల్ మాత్రమే కాదండి, రోజ్మేరీ ఆకుల్ని కనుక మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్టుగా కనుక ఒక్క ఇరవై రోజుల పాటు వాడుకుంటే మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. సాధారణంగా మన జుట్టు పెరగటానికి ఇరవై రోజుల నుంచి దాదాపుగా నాలుగైదు నెలల వరకు కూడా పడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే జుట్టు గ్రోత్ అనేది స్లోగా ఉంటుంది. అయితే రోజ్మేరీ ఆయిల్ వల్ల మనకి రోజ్మేరీ వల్ల ఎన్ని లాభాలు ఉంటాయంటే అన్ని లాభాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ రోజ్మేరీని చాలామంది చాలా రకాలుగా ఆహ్, దాన్ని అంటే రీసెర్చ్ చేశారు. అంటే ఆహ్, ల్యా టెస్ట్ ల్యాబుల్లో వాటిల్లో ఏం చేశారంటే కొంతమంది జనాల్ని తీసుకుని వాళ్ళకి కెమికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, కొంతమంది జనాల్ని తీసుకుని వాళ్ళకి రోజ్మేరీ ఆయిల్ని రాయటం లేదా రోజ్మేరీ ఆయిల్ ఆకుల్ని వాడటం చేశారు. రోజ్మేరీ ఆకులు వాడిన జనాలందరికీ కూడా జుట్టు దాదాపుగా ఎనభై శాతం తిరిగి వచ్చేసిందనమాట. అందుకని రోజ్మేరీ ఆయిల్ని వాడాల్సిన విధంగా వాడుకుంటే చాలా అంటే చాలా ఒత్తుగా, అందంగా కూడా మన జుట్టు పెరుగుతుంది, నల్లగా కూడా పెరుగుతుంది. అయితే ఇందుకు రోజ్మేరీ ఆయిల్ని ఎలా వాడాలి? రోజ్మేరీ ఆయిల్ని మనం ఎలా వాడాలి అంటే మొదటగా మనం రోజ్మేరీ ఆకుల్ని బయట తీసుకోవాలన్నమాట. రోజ్మేరీ ఆకుల్ని ఎక్కడ అమ్ముతారంటే అమెజాన్లో అమ్ముతారండి. ఒకవేళ కనుక మీరు అమెజాన్లో తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుందన్నమాట. అది లింక్ క్లిక్ చేస్తే మీకు పెద్ద ప్యాకెట్ వచ్చేసరికి నూట యాభై రూపాయల కన్నా ఉంటుంది ఉండదు. ఆ పెద్ద ప్యాకెట్ అనేది మీరు దాదాపుగా ఒక నాలుగైదు నెలలు వాడుకోవచ్చు అనమాట. అయితే ఏం చేయాలి, ఆ రోజ్మేరీ ఆకుల్ని ఏం చేయాలి అంటే జస్ట్ మనం ఒక పెద్ద టేబుల్ స్పూన్ రోజ్మేరీ ఆకుల్ని తీసుకున్న తీసుకోవాలి. అలాగే ఒక పావు లీటర్ నుంచి అర లీటర్, పావు లీటర్కేమో ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల లేదా మూడు టెబ్ టేబుల్ స్పూన్ల రోజ్మేరీ ఆకులను వేయాలి. వేసి సిమ్‌లో పెట్టి దాన్ని చక్కగా కొబ్బరి నూనెతో పాటు మరిగించుకోవాలనమాట. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అంటే ఇంకా లైట్‌గా మరుగుతోంది అనుకున్నంత వరకు మరిగించుకుని, ఆ తర్వాత ఆ ఆకులతో సహా ఆ కొబ్బరి నూనె చక్కగా మనం సీసాలో పెట్టేసుకోవాలనమాట. సీసాలో పెట్టుకున్న తర్వాత ఒక రోజున్నర పాటు అంటే ముప్పై ఆరు గంటల పాటు దాన్నసలు మూత తీయకుండా ఆ తర్వాత వడగట్టేసుకొని దాన్ని చక్కగా మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేసుకుంటే చాలా మంచిదండి. అయితే మర్దన ఎలా చేయాలి అంటే ఎక్కడైతే మనకి జుట్టు బాగా రాలిపోతుందో అక్కడ మనం ఈ ఆయిల్‌ని తీసుకొని కొంచెం ఎక్కువసేపు మర్దన చేసుకోవాలి. ఏడు నుంచి పది నిమిషాల వరకు అలాగే స్లోగా అపసవ్య దిశలో, సవ్య దిశలో మసాజ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్‌ని పట్టించి దాదాపుగా ఒక నాలుగు గంటల పాటు ఆ ఆయిల్‌ని అలాగే ఉంచి ఆ తర్వాత మంచి షాంపూతో షాంపూ చేసుకోవాలి. ఒకవేళ గనక ఈ రోజ్‌మేరీ ఆయిల్ కనుక మీకు పట్టదు అనుకుంటే ఈ ఇందాక తీసుకున్న రోజ్‌మేరీ ఆకుల్ని కొద్దిగా నీటిలో వేసి మరిగించేసేసి ఆ మరిగిన వాటర్‌ని చక్కగా తలకి పట్టించి స్నానం చేసే ముందు ఒక గంట సేపు ఉంచుకోవాలి. అంతేకాకుండా ఆ వాటర్‌ని మనం తలస్నానం చేసే నీటిలో వేసినా కూడా చక్కని ఫలితాలుంటాయన్నమాట. హెయిర్ ఎలా పెరుగుతుంది అంటే అలా పెరుగుతుంది. రోజ్‌మేరీలో అంత అద్భుతమైన గుణాలుంటాయన్నమాట. అందుకనే రోజ్‌మేరీ ఆయిల్‌ని క్రమం తప్పకుండా, ముఖ్యంగా ఎనభై శాతం జుట్టు బాగా ఊడిపోయింది, ఇంకా మేము పల్చబడిపోయింది అనుకునే వాళ్ళు ఇరవై రోజుల పాటు క్రమం తప్పకుండా ఆయిల్ కానీ, వాటర్ కానీ కుదుళ్ళకు పట్టించేలాగా చేసుకోవాలి. ఒకవేళ ఇరవై రోజుల తర్వాత మీకు మంచిగా అనిపిస్తే రోజు విడిచి రోజు మళ్ళీ ఈ రోజ్‌మేరీ ఆయిల్‌ని రాసుకోవాలనమాట. బయట మనకి రోజ్‌మేరీ ఆయిల్స్ ఆయిల్స్‌తో పాటు ఆహ్, షాంపూలు కూడా లభ్యమవుతాయి కదా! వాటిని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మీకు రోజ్‌మేరీ ఆయిల్ ఫ్రెష్‌వి కావాలంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ బాక్స్‌లో లింక్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని ఖచ్చితంగా క్లిక్ చేసి మీరు హ్యాపీగా ఈ చిట్కాని పాటించండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.